హాయ్ హలో అందరికీ నమస్తే my dear family members, welcome back to our mom with yassu cooking world channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. పొంగల్కి ఊరెళ్ళడం వల్ల చాలా డేస్ అయితే వీడియోస్కి గ్యాప్ వచ్చేసింది కదండి. ఇంకా రెగ్యులర్గా అయితే వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను, మీరు కూడా చూసేసి కామెంట్ చేయండి. ఈరోజు నేను చూపించబోయే కర్రీ వచ్చేసి తలకాయ మాంసం అండి. మంచి గ్రేవీతో అరోమాటిక్గా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో నేనైతే చూపించేస్తాను, మీరు కూడా చూసేయండి. ఇది ఒక మేక తలకాయ అండి. దీనిని చాలా నీట్గా చేసి అయితే ఇచ్చారు షాప్ వాళ్ళు. కానీ మనం ఒకసారి చెక్ చేసుకోవాలి, అక్కడక్కడ హెయిర్ అనేది ఉంటుంది. సో అలాంటిది ఏం లేకుండా చాలా క్లీన్గా అయితే చేసేసి ఇచ్చారు. వీటిని నేను శుభ్రంగా పసుపు అలానే ఉప్పు వేసుకుని అయితే వాష్ చేసుకున్నాను. ఇది మేక బ్రెయిన్ అండి. దీనిని సెపరేట్గా ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, వన్ ఇంచ్ అల్లం ముక్క, అలానే నాలుగు వరకు బాదం పప్పు, ఎండు కొబ్బరి వన్ స్పూను, మిరియాలు పది నుంచి పదిహేను వరకు వేసుకోవాలి. అలానే అర స్పూన్ వరకు గసగసాలు వేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా దాల్చిన చెక్క అలానే లవంగాలు కూడా వేసుకుంటున్నానండి. ఐదు లేదా ఆరు వేసుకోవాలి. మూడు వరకు యాలకులను కూడా వేసుకుని ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకుని మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని అయితే పెట్టుకుంటున్నానండి. తలకాయ మాంసం త్వరగా కుక్ అవ్వదు కాబట్టి కుక్కర్లో అయితేనే బెస్ట్ అండి. సో ఇప్పుడు కుక్కర్లోకి ఆయిల్ అనేది వేసుకుంటున్నాను కర్రీకి సరిపడగా. ఇప్పుడు దీంట్లోకి త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అలానే ఫోర్ వరకు మిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది పింకిష్ కలర్లోకి అయితే చేంజ్ అయింది కదండి. సో ఇలా అయిన తర్వాత మనం దీంట్లోకి మసాలా పేస్ట్ని అయితే త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు వేసుకుని వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి కడిగి పెట్టుకున్న తలకాయ మాంసం ఏదైతే ఉందో దాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ తలకాయ మాంసాన్ని చాలా మంది ఇష్టపడతారు, అలానే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారండి. ఎందుకంటే దీని ఫ్లేవర్ అనేది అంతగా నచ్చదు కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత కర్రీకి తగ్గట్టుగా కారం, సాల్ట్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఎక్కువగానే పడతాయి కాబట్టి మీ టేస్ట్కి తగినంత అయితే వేసుకోండి. కారం, సాల్ట్ అలానే కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకున్నానండి. ఇలా చేయడం వల్ల కారం అనేది అన్ని పీసెస్కి పడుతుంది. ఇలా ఒక నిమిషం పాటు మగ్గించుకోవడం వల్ల ఆయిల్ అనేది సపరేట్గా కనిపిస్తుంది. సో అప్పుడు దీంట్లోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత కావాలి అనే దాన్ని బట్టి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి వాటర్ అనేది ఎంత ఉందో తెలుస్తుంది. సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుని ఇప్పుడు దీని మీద మూతనైతే పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ విజిల్స్ అయితే వేయించుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ కూల్ అయిన తర్వాత మూత అయితే ఓపెన్ చేసుకున్నాను.
చూసారు కదా, కర్రీ అనేది చాలా కలర్ఫుల్గా ఉంది. ఒకసారి పీసెస్ని చూసుకున్నట్లయితే ఉడికిపోయినట్లయితే కనుక హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక ఇంకొక టూ విజిల్స్ అయితే వేయించుకోవాలి. నాకైతే మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకుని హై ఫ్లేమ్లో అయితే మరొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. వాటరీగా కనిపిస్తుంది కదా, సో థిక్ అవడం కోసం హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటున్నానండి. తర్వాతకి గ్రేవీ అయితే కొంచెం థిక్గా అయింది కదా, ఇలా ఉన్నప్పుడు మనం టేస్ట్ అనేది చెక్ చేసుకుని ఏదైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా కలర్ఫుల్గా మంచి అరోమాటిక్గా ఉండి తలకాయ మాంసం కూర అయితే రెడీ అయిపోయింది. దీనిని ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా చేశారంటే కర్రీని చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, నా వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you for watching.